నమస్తే స్వాగతం సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని చీలపల్లి కలపల్లి బేలూరు గ్రామాలలో నేడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీ సంక్షేమ పథకాలు అమలు దిశగా నేడు అభయస్థం పేరుతో అందరికీ సంక్షేమ పథకాలు అందాలి అన్న ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరించారు ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ తెన్మోలి కృపానందం రామాలింగం విద్యుత్ శాఖ అధికారి ప్రశాంత్ శైలజ గ్రామ పంచాయతీ కార్యదర్శి రాము మండల అధికారులు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సతీష్ గ్రామ అధ్యక్షులు న్యాలకంటి వీరన్న రాజు సురేష్ యాదవ్ శివశంకర్ వడ్డే కృష్ణ గ్రామ ప్రజలు యువకులు మహిళలు పాల్గొన్నారు నిరంతరం వార్తలను చూస్తున్నాం చేయబడకుండా రావచ్చు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద డయాలిస్ రోగులు ఉచితంగా చికిత్స అందిస్తాయి చేశారు కదా దానికి డబ్బులు ఇవ్వం లేదు ఉచితంగా చేస్తారు నూట ఇరవై ఆరు రకాల చికిత్సకు సంవత్సరం కాలము ఉచితంగా మందులు అందించబడతాయి రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది పేదలకు నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ అంది అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వము అన్ని ఆరోగ్య కార్యక్రమాల యొక్క ప్రధాన పథకం తెలంగాణలో అందరికీ సాధించలే ప్రభుత్వం లక్ష్యం ఒక ఏమేమి ఉంటుంది అంటే మహాలక్ష్మి ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం ఇంకోటి గ్యాస్ సిలిండర్ ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇంకోటి ఏంటి గ్యాస్ కనెక్షన్ నంబర్ మనం మన భారత్ గ్యాస్ హెచ్పి గ్యాసా మీరు చెప్తే నింపిస్తాం మీకు నింప రాకపోతే మహాలక్ష్మి ఏమేమిటిది రెండు వేల ఐదు వందలు ఆర్థిక సాయం ఒకటి గ్యాస్ సిలిండర్ ఒకటి తర్వాత రైతు భరోసా పథకం ఇందులో ఏమిటి ప్రతి ఏటా ఏమిటి మా ఎకరానికి ఎంత ఇస్తాం మనము పదిహేను వేల రూపాయలు రైతు బంధు పదిహేను వేల రూపాయలు అది ఏంటి రైత పట్టదారు రైతా లేకపోతే కౌలు చేస్తు కౌలు అంటే కౌలుదారా డబ్బు ఉంటుంది కౌలు చేసి చూడండి వాళ్ళు వాళ్ళు తింటారు వాళ్ళు తింటారు కాలిటీ ఇస్తారు పట్టదారు రైతు ఉంటే పట్ట రెండు ఉంటాయి పట్టదార కౌలు రైత అది తర్వాత ఇంకేమి ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు మనకు ఫ్రీ ఉంటుంది అనమాట రెండు రెండు వందలు చేస్తారు కనిచేస్తారు మూడు వందలు అవుతుంది అనుకో వందనే కట్టుకుంటా రెండు వందలు మార్గా అనమాట ఇంకోటి చేయూత పథకం చేయూత పథకం నెలకి ఎంత నాలుగు వేల రూపాయలు ఉంటుంది పెన్షన్ ఇది పెన్షన్ దిజాంగు లాంటి హ్యాండిక్యాప్ ఉంటారు కదా హ్యాండిక్యాప్లకు నెలకు ఆరు వేలు नमस्कार <दल्णागरेगी> <इस नागरे। दल्णागरे> अंदर <इस नागरे> ఈరోజు ప్రజలకి అందులో ఏంటంటే ఇప్పుడు వంద వంద యూనిట్లు వాడుకునే వాళ్ళు వంద యూనిట్లు రెండు రెండు వందల యూనిట్లు వాడుకునే వాళ్ళు రెండు వందల యూనిట్లు రెండు వందల వరకు మాత్రమే మనకి గవర్నమెంట్ మనకి ఫెసిలిటీ ఇస్తుంది అందరూ వాడుకోండి అయితే ఇప్పటి వరకు ఏదైతే ఉన్నదో ఆ బిల్లు బకాయి మొత్తము కట్టుకుంటే వాళ్ళకి ఇది ఏదైతే కొడుకుంటారు కొడుకుకి రేషన్ కార్డు అవసరం ఉంటుంది వాళ్ళ ఇంట్లో ఒక్కటే మీటర్ ఉంది అయితే రేషన్ కార్డు ఆయన తీసుకునేటప్పుడు అందులో ఫిల్అప్ చేసేది ఇంట్లో ఏ మీటర్ ఉందో ఆ మీటర్ సర్వీస్ నెంబర్ ఫిల్అప్ చేసుకుంటే సరిపోతుంది మీటర్ లేదు కదా అని చెప్పేసి మీరేం ఇబ్బంది పడతారు ముందా ఒక్క మీటర్ని దాన్ని ఫిలప్ చేయండి దానికే వర్క్ అందరికి అందరూ అప్లై చేసుకోండి థ్యాంక్ యూ ముఖ్యమంత్రి గారి సందేశం ఏంటంటే అందరూ ఆరు గ్యారెంటీలు పోతాం వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి నిర్వహించడానికి అందరూ అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పారు అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు మన రైతు మళ్ళీ ఆల్రెడీ వస్తుంది కాబట్టి వాళ్ళు పెట్టవలసిన అవసరం రాను వాళ్ళు కొత్త వాళ్ళు పెట్టుకోండి పింఛన్ వచ్చే వాళ్ళు పెట్టుకునే అవసరం లేదు కొత్త వాళ్ళు పెట్టుకోవాలి ఎవరికైతే పింఛన్ కొత్తగా అవసరం ఉందో వాళ్ళు పెట్టుకోవాలి అన్ని అన్ని పథకాలు కూడా వచ్చిన వాళ్ళు ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు తొందరపడవలసిన అవసరం లేదు నిదానంగా ఆరు తారీఖు దాకా సెక్రటరీ గ్రామ పంచాయతీ ఆఫీసులు ఆరు తారీఖు దాకా కూడా ఇచ్చుకోవచ్చు లాస్ట్ ఆరు తారీఖు అయిపోయిన తర్వాత ఏడో తారీఖులో అన్ని నోటీస్ చేస్తారు కంప్యూటర్ ఫీడ్ చేస్తారు కాబట్టి మీరు టెన్షన్ తీసుకొని ఈరోజు ఒక రోజుకి అయిపోద్దు అని తొందరపడదు దయచేసి అందరూ కూడా నిదానాన్ని ఆరు తారీఖు దాకా తీసుకోండి కుటుంబంలో తర్వాత నగదు రహిత చికిత్స రోగికి ఉచిత ఆహారం మరియు రవాణా ఛార్జీలు ఇవ్వబడు కవర్ చేసిన విధానాలు అన్ని లావాదేవీలు నగదు రహితమైనవి ఒక బీపీఎల్ లబ్ధిదారుడు ఏ హాస్పిటల్కి వెళ్ళి ఈ పథకం పరిధిలో ఉన్న విధానాల కోసము హాస్పిటల్ అందరికీ నమస్కారం అయితే ఈరోజు మన ఈ చీలపల్లి గ్రామంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అభయాసం గురించి మనం ఇక్కడ వచ్చాము సో దీనికి ఏంటంటే ఈ రోజు మనము ఈ రెండు గ్రామాలు చీలపల్లిను మరియు వేలూరు గ్రామాల్లో మనం ఏం చేస్తాము అంటే మనం ఫస్ట్ అయితే ఏదైతే ఈ సిక్స్ గ్యారంటీస్ ప్రోగ్రామ్ ఏదైతే మన ప్రభుత్వం పెట్టిందో ఆ గ్యారంటీల గురించి మనము ఒక దరఖాస్తు అనేది ప్రతి రైతు ఎవరైతే ఉన్నారో ఆ దరఖాస్తు అనేది మనం ఇవ్వడం జరిగింది సో ప్రతి రైతుకి నేను చెప్పేది ఏంటంటే ఆ దరఖాస్తులో ఒక్కొక్క గ్యారంటీని వాళ్ళకి ఏవైతే కావాలో అవన్నీ మొత్తం అప్లికేషన్లో చూసేసుకొని మొత్తం ఆ డీటెయిల్స్ వారిగా నింపి అక్కడ కౌంటర్లు ఏవైతే ఏర్పాటు చేశారో ఆ కౌంటర్లో మీరు ఇవ్వగలరు మీరు మొత్తం సో ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు మీ రేషన్ కార్డు అనేది మీరు జతపరచాలి ఈ అప్లికేషన్తో పాటు అండ్ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మీరు ఏదైతే రిసీప్ట్ ఉందో ఆ రిసీప్ట్ అనేది ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోగలరు తర్వాత ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ప్రతి నాలుగు నెలలకి ఈ బృందం అనేది మీ గ్రామాలకి తప్పకుండా వస్తుందనమాట ఓకేనమ్మ